Hi friends, welcome to our channel. జనవరి నెలలోని ప్రభుత్వ పథకాలు అయితే మనకి మూడు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, వాటి యొక్క పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా పేమెంట్స్తో సహా నేనైతే ఈ వీడియోలో మీకైతే చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వీడియోని స్కిప్ చేసినట్టయితే మీకైతే అర్థం కాదు. సో ఫ్రెండ్స్, వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి లేటెస్ట్ గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఫ్రెండ్స్, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా జనవరి ఒకటో తారీఖున వైఎస్ఆర్ పెన్షన్ కానుక అయితే మీకు రెండు వందల యాభై రూపాయలు అదనంగా పెంచి మూడు వేల రూపాయలనైతే జనవరి ఒకటో తారీఖున అర్హత పొందిన అవ్వతాతలకైతే వైఎస్ఆర్ పెన్షన్ పథకం కింద మన ఏపీ సర్కార్ అనేది వారికైతే డబ్బులనైతే అందజేస్తారు. వైఎస్ఆర్ పెన్షన్ కింద మూడు వేల రూపాయలనైతే పెంచుతున్నారు. సో ఫ్రెండ్స్, రెండో పథకం మనం చూసుకున్నట్టయితే జగనన్న ఆసరా. జగనన్న ఆసరా పథకం కింద సో ఫ్రెండ్స్, పొదుపు మహిళా సంఘంలోని ఉండే మహిళలకైతే పదివేల రూపాయల చొప్పున జగనన్న ఆసరా పథకం కింద ఒకటో తారీఖు నుండి జనవరి ఒకటో తారీఖు నుండి పదో తారీఖు వరకు జగనన్న ఆసరా పథకానికి సంబంధించిన పదివేల రూపాయలను పొదుపు మహిళ మహిళలకైతే అకౌంట్లోకి అయితే డబ్బులను అయితే జమ చేస్తారు మన గౌరవనీయులైన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే. అదేవిధంగా మూడో పథకం మనం చూసుకున్నట్టయితే వైఎస్ఆర్ చేయూత. వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించి నలభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని అరవై సంవత్సరాల మధ్య గల మహిళలకు వైఎస్ఆర్ చేయూత పథకం కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను నేరుగా వారి యొక్క అకౌంట్స్కి అయితే జమ చేస్తారు. సో ఫ్రెండ్స్, జనవరి నెలలోని మనకైతే రిలీజ్ అయ్యే పథకాలు ఈ మూడు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఒకటో తారీఖున మనకైతే వైఎస్ఆర్ పెన్షన్ కానుక కింద మూడు వేల రూపాయలు ఇస్తారు. అదేవిధంగా ఆసరా పథకం కింద పదివేల రూపాయలు, వైఎస్ఆర్ చేయూత పథకం కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను మన ఏపీ సర్కార్ అయితే జమ చేస్తుంది. మంచి అప్డేట్తో.